Welcome to C Voice News.
ఏలూరు శ్రీ వాయిస్ కరస్పాండెంట్ స్వామితో రైతు జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్. పంటలు నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలి, పంటల ముంపు నివారణకు చర్యలు చేపట్టాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్. భారీ వర్షాలకు పంటలు నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని, ముంపు నివారణకు శాశ్వత చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. శనివారం ఉంగుటూరు మండలంలోని కైకరంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం నాయకులు పర్యటన చేసి భారీ వర్షాలకు ముంపునకు గురైన వరి పొలాలను పరిశీలించారు. రైతులను, కౌలు రైతులను అడిగి నష్టం వివరాలను, ముంపునకు కారణాలను అడిగి తెలుసుకున్నారు.
ఏలూరు జిల్లాలో గత 4 రోజులుగా భారీ వర్షాలు పడటంతో ఏలూరు పరిసర ప్రాంతమైనటువంటి దెందులూరులో ఉన్న మనం దెందులూరు మండలంలో రైతులు దాదాపు నారుమడులు, కొన్ని నారుమడులు అదేవిధంగా నాట్లు కూడా వేసి ఉన్నారు. పూర్తిగా వరదతో మనం చెరువును తలపిస్తున్న ఈ ప్రాంతం చూడొచ్చు. దీనికి సంబంధించి రైతు సంఘం నాయకులు, అదేవిధంగా రైతు సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రైతులకి ఈ వర్షం వలన ఎటువంటి నష్టం జరిగింది?
గత 4 రోజులుగా జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల పంటలు ముంపు గురై రైతులు నష్టపోతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. దాదాపు వేలాది ఎకరాల్లో ఈ రకమైన పరిస్థితి కొనసాగుతా ఉన్నది. ఇక్కడ చూస్తే గుండేరు ప్రాంతం అంతా కూడా దెందులూరు ప్రాంతంలో గుండేరు వాగు ఉధృతి వల్ల కూడా పంటలు ముంపుకు గురైంది. కొన్ని గ్రామాలు అయితే కూడా రోడ్డు ఇట్లాంటివి కూడా నష్టం జరిగిన పరిస్థితి కూడా ఉన్నది. అయితే ఇక్కడ గుండేరు ప్రాంతమే కాదు, కొల్లేరు ఆనుకుని ఉన్న ఉంగుటూరు కానీ, భీమవరం కానీ, నిడమర్రు కానీ ఈ మండలాలన్నింటిలో కూడా పంటలు వేలాది ఎకరాల్లో, ఎందుకంటే రైతులు నాట్లేశారు. ఎకరానికి 12,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఈ పెట్టుబడి పెట్టిన పంటలన్నీ కూడా నీట ముంపులో ఉన్న పరిస్థితి ఉన్నది. అట్లాగే ఇవాళ గోదావరి వరద వల్ల కానీ, అట్లాగే పెద్దవాగు వరద వల్ల కానీ ఇవాళ వేలేరుపాడు, కుక్కునూరు ఇట్లాంటి మండలాల్లో కూడా ఇవాళ వరద ప్రమాదం రావడంతో ఇవాళ పంటలకు నష్టం జరిగింది. అట్లాగే ఎర్రకాలం ఉధృతి వల్ల కూడా జిల్లాలో వేలాది ఎకరాల్లో కూడా పంటలు నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఏలూరు జిల్లాల పరిధిలో కాకుండా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో కూడా వేలాది ఎకరాల్లో పంటలకు నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎర్రకాలం ఉధృతి వల్ల మొత్తం పంటలన్నీ కూడా ముంపులోనే ఉన్న పరిస్థితి ఉన్నది. అంటే వరి పంటకు సంబంధించి 5-6 రోజులు ముంపులు ఉంటే కనుక పంట కుళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. అంటే ఎకరానికి పెట్టిన 12,000 15,000 రూపాయలు పెట్టుబడి ఇవాళ రైతు పూర్తిగా కోల్పోతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వరి వ్యవసాయంలో అత్యధికంగా ఉన్నది కౌలు రైతులు. మరి ఆ కౌలు రైతు పరిస్థితి చూస్తేనేమో పంట పెట్టుబడికి అప్పులు లేక ధాన్యం డబ్బులు కూడా నిన్న మొన్నటి వరకు అంతగా వానీల మెడలు పుస్తకం తాకట్టు పెట్టి వాళ్ళ నాటేసిన పరిస్థితి ఉన్నది. ఖరీఫ్ సాగుకి అంతా చూస్తే గత జూన్లో వర్షాలు పడకపోవడం వల్ల నెల రోజుల పాటు.
అయితే రైతుల కష్టాలు ఈ విధంగా ఉండడానికి గల కారణాలు రైతు జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు మాట్లాడినాం. అయితే ప్రతి సంవత్సరం కూడా వాతావరణం వర్షాకాలంలో ఖరీఫ్ పంటల ముందు 2-3 రోజులు తుఫాను కనుక వస్తే డెల్టా ప్రాంతంలో ఈ సమస్యలు ఉండడానికి గల కారణాలు, అయితే కాంట్రాక్టర్లు ఎప్పటికప్పుడు టెండర్లు వచ్చినప్పుడు ఈ డ్రైనేజీల వ్యవస్థలు కావచ్చు, ఈ కాలువల వ్యవస్థలు కావచ్చు, టెండర్లు వస్తున్నాయి. పని జరిగినట్టు అమౌంట్ అయితే డ్రా చేసుకుని కాంట్రాక్టర్లు జేబులు నింపుకుంటున్నారు తప్ప రైతులకైతే ఎటువంటి ఒరిగేదేమీ లేదు. కానీ ఇక నుంచైనా ఈ ప్రభుత్వంలోనైనా ఇటువంటి ఇబ్బందులు రైతులు పడకుండా, రైతులు నష్టం రాకుండా ముందుగానే వచ్చే వచ్చే పంటలు, ఈ పంటలు అయిన తర్వాత అయినా ఏప్రిల్ ప్రాంతం ఆ టైంలో ఈ కాలువలు కావచ్చు, దురపటెక్కలు కావచ్చు, ఇవన్నీ క్లియర్ చేస్తే కాంట్రాక్టర్లు చేసే పని మీదే రైతులకి లాభదాయకంగా ఉంటుంది అనేది ఆయన మాట్లాడాను. కెమెరామెన్ ప్రసాద్తో స్వామి, సి వాయిస్, దెందులూరు.